సుబ్రహ్మణ్య షష్ఠిని పురస్కరించుకుని విశాఖలోని ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. పంచామృత అభిషేకాలు చేసి స్వామిని ప్రసన్నం చేసుకుంటున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం విశాఖ నుంచి మా చీఫ్ బ్యూరో భరత్ కుమార్ అందిస్తారు.
సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా విశాఖలో సుబ్రహ్మణ్య స్వాములన్నీ కూడా, సుబ్రహ్మణ్య ఆలయాలన్నీ కూడా కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. ఉదయం నుంచి కూడా స్వామివారికి అభిషేకంతో పాటుగా స్వామివారికి ప్రత్యేక పూజలు కూడా నిర్వహించినటువంటి పరిస్థితి అయితే చూడొచ్చు. మనం ఉర్వశి జంక్షన్లో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో ఉన్నాం. స్వామి సంబంధించినంత వరకు కూడా పూర్తిగా అలంకరణ అనంతరం కూడా ప్రత్యేక పూజలు చేసినటువంటి పరిస్థితి. ఇదే అంశానికి సంబంధించి నిర్వాహకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఉదయం నుంచి ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించారు, స్వామిని ఎలా అలంకరించారు, ఎందుకంటే షష్ఠి సందర్భంగా ఎటువంటి పూజా విధానం ఉండబోతా ఉంది?
స్వామివారి షష్ఠి, మార్గశిర షష్ఠి సందర్భంగా స్వామివారి విశేష అలంకారం జరిగింది. తెల్లవారు 5 గంటల నుంచి మహాప్రజలు, భక్తులు అందరూ వచ్చారు. అభిషేకాలు, పంచామృత అభిషేకాలు చాలా విశేషంగా జరిగాయి. భక్తులు ఎంతమంది ఒక విశాఖ జిల్లా నుంచే కాదు, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల నుంచి కూడా చాలా మంది వచ్చారు. భక్తులందరూ కూడా విశిష్టగా పూజ చేసుకున్నారు. ఈ షష్ఠి సందర్భంగా అలంకరణ అయితే మేము రాత్రి 12 గంటల నుంచి స్టార్ట్ చేసి తెల్లవారులు అలంకరణ చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే స్వామివారికి ఎంత అలంకరణ చేసినా ఇంకా లోటుగానే అనిపిస్తుంటుంది. ప్రతి సంవత్సరం ఇలాగే చాలా మంది భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది మా ఆలయం. రవీంద్రనగర్ ఊర్వశి జంక్షన్ దగ్గర ఉన్న ఈ ఆలయంలో ఒక 40 సంవత్సరాలుగా ఈ షష్ఠి కార్యక్రమాలు మనం జరుపుకుంటున్నాం.
అంటే ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు అభిషేకం, ఎటువంటి అభిషేకాలు ఉండబోతా ఉంటాయి? ఇవాళ షష్ఠి సందర్భంగా సాయంత్రం నుంచి ఎటువంటి పూజా విధానం ఉంటుంది? వచ్చినటువంటి భక్తులు ఎంతమంది వచ్చే ఆస్కారం ఉంటుంది?
సుమారుగా ఒక 2000 మంది దాకా ప్రజెంట్ దర్శనం చేసుకొని ఉంటారు. 2000 మంది దాకా దర్శనం చేసుకొని ఉంటారు. తెల్లవారు 4:30 నుంచి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఒక చిన్న కొలను ఉంది, కొలను నుంచి స్వామివారి మూర్తులు, చిన్న మూర్తులు తీసి ఇక్కడికి తెచ్చి ఉయ్యాల్లో పౌలింపు సేవ చేసి అభిషేకాలు, ఫస్ట్ పాలాభిషేకాలు చేస్తారు. వెంటనే పంచామృత అభిషేకాలు కూడా తెల్లవారు 4:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు జరుగుతుంది. తర్వాత పౌలింపు సేవ కొద్దిసేపు ఉంటుంది. సాయంత్రం మళ్ళీ 5 గంటల నుంచి యథావిధిగా పాలాభిషేకాలు, పంచామృత అభిషేకాలు సాయంత్రం వరకు జరుగుతుంటాయి అన్నమాట.
షష్ఠి సందర్భంగా ఎటువంటి పూజా విధానం నిర్వహిస్తా ఉన్నారు? పంతులు గారు కూడా ఎన్ని గంటలకు వస్తారు? ఎటువంటి పూజా విధానం నిర్వహిస్తారు?
అంటే మాకు మంగళవారం ప్రత్యేక పూజలు అనమాట స్వామివారికి. అతనికి ప్రీతైన రోజు మంగళవారం. అయితే మనకి ఉదయం పాలాభిషేకాలు జరుగుతాయి. మనకి 6 గంటల నుంచి పాలాభిషేకాలు జరుగుతాయి. తర్వాత మనకి పంచామృతాలు కూడా జరుగుతాయి. ప్రత్యేకము స్వామివారికి ఇష్టమైంది పంచామృతాలు. అతనికి మేము ఏదైనా కూడా మేము అది పళని దేవస్థానం నుంచి విభూది అభిషేకం, పంచామృత అభిషేకం, తర్వాత పన్నీర్ అభిషేకం, గంధం చందనం అభిషేకం అన్నీ కూడా స్వామివారికి ఇష్టమైనవి, ప్రీతైనవి ఆ స్వామివారికి అర్పిస్తూ అభిషేకం జరుగుతూ ఉంటాయి అన్నమాట మంగళవారం. ఈ రోజు అతని జన్మషష్ఠి కాబట్టి అతనికి ఈరోజు ఆరుగురు కృత్తిక కన్యలతో స్వామివారిని తీసుకొచ్చి 5 గంటలకు తెల్లవారుజామున తీసుకొచ్చి స్వామివారిని ఉయ్యాల్లో వేసి అతనికి ఆరాధన చేసి ఉయ్యాల ప్రోగ్రాం అయిపోయిన తర్వాత మనకి పాలాభిషేకాలు, పంచామృతాలు, అతనికి ఇష్టమైన ప్రతిదీ కూడా అతనికి ఇష్టమైన రూపంలో మా కమిటీ మెంబర్స్ అందరూ స్వామివారికి సహకరించి రాత్రి అంటే మాకు 7 గంటలకు స్టార్ట్ చేసి తెల్లవారుజాము 3 గంటల వరకు వీళ్ళు దేవుడికి అలంకరణ చేసుకొని పిల్లలందరూ మాకు ఇదందరూ కూడా మాకు సహకరించారు.
మార్గశీర్ష శుద్ధ షష్ఠి అంటే సుబ్రహ్మణ్య స్వామికి స్వయాన వివాహమైనటువంటి రోజు. ఎవరితో? దేవసేనాదేవితో. ఈ యొక్క రోజున ఇంద్రుడు, దేవేంద్రుడు స్వయంగా కుమారస్వామికి తీసుకుని వచ్చి ఈ యొక్క దేవసేనాదేవిని అలాగనే వల్లీదేవిని తెచ్చి పెళ్లి చేస్తారట. ఈ యొక్క పుణ్యదినంలో మనం కూడా విశేషమైనటువంటి కళ్యాణం అత్యంత వైభవోపేతంగా చాలా ఉత్కృష్టమైనటువంటి కళ్యాణాన్ని మనం కూడా చేసుకోవడం జరిగింది. కళ్యాణం తర్వాత హోమం చేయడం మరీ విశేషం. అంచేతన ఈ యొక్క ఆవాహిత దేవతలందరినీ కూడా ఆవాహన చేసుకొని, అలాగనే మన పెళ్ళిళ్ళలో కూడా మనకి చుట్టాలు ఏ విధంగా వస్తారో అదేవిధంగా ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి తాలూకా పెళ్ళిళ్ళలో కూడా ఈ యొక్క దేవతలందరినీ కూడా ఆదిత్యాది నవగ్రహాదుల్ని, అలాగనే ఇంద్రాది అష్టదిక్పాలకుల్ని, అలాగనే పంచలోక పాలకుల్ని వీళ్ళందరినీ కూడా ఆవాహన చేసుకున్నాం. ఆ తర్వాత వీళ్ళందరికీ కూడా శాంతి హోమం అనేటువంటిది చేశాం. ఈ యొక్క శాంతి హోమం దేనికి చేస్తారయ్యా అంటే, మనం ఇక్కడ పెట్టినటువంటి నివేదన అంతా కూడా స్వామివారు పరోక్షంగా స్వీకరిస్తే అక్కడ వేసినటువంటి ద్రవ్యం అంతా కూడా ప్రత్యక్షంగా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది.
ప్రతి ఏకాంత ఆలయం కాబట్టి ప్రతి తమిళనాడులో జరుగుతున్నటువంటి సాంప్రదాయంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మేము చేస్తున్నాము. కంద షష్ఠి అని, సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి అని, జన్మ షష్ఠి అని, తర్వాత చైత్ర పౌర్ణమి అని, ఇవన్నీ కూడా విశేషంగా చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క విశాఖ నగరంలో ప్రసిద్ధి చెందిన శైవ క్షేత్రంగా ఇది పరిగణించాలా అనేటువంటి ఆశయంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేపట్టి చేస్తున్నాము. ఈ యొక్క తెలుగు వాళ్ళకి బర్మా, సింగపూర్, మలేషియాలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళకి ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కాబట్టి అందుచేత భక్తులందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తున్నారు. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి వారిని ఈ విధంగా మేము ఆరాధిస్తున్నాము.
స్వామివారిని దర్శించుకోవడానికి ఉదయం నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే చూడొచ్చు. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, మెగా.